అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, పెళ్ళి జరుగుతుందనుకోండి, పెళ్ళికి రకరకాల మనుషులు వస్తారండి. రకరకాల మనుషుల్లో కొంతమంది ఏమో పెళ్ళి చూడ్డానికి వస్తారు, కొంతమంది పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉన్నారో చూడ్డానికి వస్తారు. ఇంకా ఆడవాళ్ళైతే పెళ్లి కూతురు వేసుకున్న నగలు, ఏమేమి నగలు వేసుకుంది, ఏం చీరలు కట్టుకుంది, పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఎలాంటి చీరలు కట్టుకున్నారు, ఏం నగలు పెట్టుకున్నారు, ఇవన్నీ చూడ్డానికి వస్తారండి కొంతమంది. కొంతమంది ఏమో చుట్టాలను చూడ్డానికి వస్తారండి. పెళ్ళిలో అందరినీ కలవచ్చు, ఒక్కొక్కళ్ళ వాళ్ళ ఇంటికి ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళక్కర్లేదు, హాయిగా పెళ్ళిలో అందరూ వస్తారు, అందరినీ ఒకసారి చూసేయచ్చు అని చెప్పి అనుకుని వచ్చేవాళ్ళు వస్తారండి. కొంతమంది భోజన ప్రియులు ఉంటారండి. వాళ్ళు కేవలం భోజనంలో ఏం ఐటమ్స్ పెట్టారు, ఏం స్పెషల్స్ పెట్టారు, ఇవన్నీ చూడటానికి వస్తారండి. కొంతమంది ఏమో ఈ పెళ్లి కబుర్లన్నీ ఇంకొకళ్ళకి వెళ్ళి చెప్పడానికి, ఫలానా చోట ఫలానా వాళ్ళ పెళ్లి జరిగింది, ఇలా జరిగింది, ఇలా చేశారు, ఇలా చేశారు, అలా చేశారు అని చెప్పడానికి వస్తారండి. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇంకొక కొంత స్పెషల్ మనుషులు కొంతమంది ఉంటారండి. వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఏం దొరుకుతుందా మెల్లిగా తీసి హస్తలాఘవం చేసి బ్యాగ్లో వేసేసుకుందామని చూసేవాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా పెళ్ళికి వస్తారండి. ఇలా రకరకాల మనుషులు ఉంటారండి. ఇక మగపెళ్ళి వాళ్ళైతే, ఇంకా మగపెళ్ళి వాళ్ళలో వచ్చిన వాళ్ళు పెళ్ళికొడుక్కి దగ్గర చుట్టాలు కాకపోవచ్చు, దూరమైన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అవ్వచ్చు. ఏదో ఆడపెళ్ళి వాళ్ళని ఆట పట్టించడం కూడా ఒక లిమిట్గా ఉంటే పర్వాలేదండి. ఏదో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూసి పాట పాడాలి, లేకపోతే డ్యాన్స్ వేయాలి, లేకపోతే పెళ్లి కొడుకు పేరు చెప్పాలి, ఇలా చిన్న చిన్నవైతే పర్వాలేదండి. అలా కాకుండా కొంచెం పెళ్లి కూతుర్ని బాధ పెట్టేట్టుగా చేయడం, అలా చేసి ఆనందిస్తూ ఉంటారండి. అదంతా మంచి పద్ధతి కాదు. ఇంకా నేను ఒక పెళ్ళికి వెళ్ళానండి చిన్నప్పుడు, ఇప్పుడు అంత తగ్గిపోయింది కానీ నేను చిన్నప్పుడు ఒక పెళ్ళికి వెళ్ళానండి. ఆ పెళ్ళిలో అయితే ఇంకా ఆ పెళ్ళి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళని ఒక ఆట ఆడుకున్నారు చూసుకోండి, నాకు ఇడ్లీ కావాలి అన్నారండి. సరే అని పాపం 200 మందికి ఒక్కొక్కరికి 4-5 ఇడ్లీలు అంటే ఎన్ని ఇడ్లీలు అవుతాయండి? దగ్గర దగ్గర 1000 ఇడ్లీలు. ఇడ్లీ చట్నీ సాంబార్ అన్నీ చేసి తీసుకొచ్చి ఇస్తే, మాకు అప్పుడు ఇడ్లీ తినాలనిపించిందని ఇడ్లీ చెప్పాము, మాకు ఇప్పుడు ఇడ్లీ తినాలని, మాకు ఇప్పుడు పూరి తినాలని ఉంది అని. పెళ్ళి అనేదండి సరదాగా అందరూ కలిసి సరదాగా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఆనందపరచాలి, అందరూ ఆనందంగా ఉండాలి అనుకోవాలండి. ఇలాగా చేసి పాపం ఆ పెళ్ళిలో ఆ పెళ్లి కూతురు ఏడుస్తూ కూర్చుంది, పెళ్లి కూతురు ఏడవడం, పెళ్లి కూతురు చూసి వాళ్ళ అమ్మ నాన్న ఏడవడం. అసలే ఆడపెళ్ళి వాళ్ళకి ఎలా ఉంటుందంటే కొంచెం స్ట్రెస్ ఉంటుందండి. ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది. వచ్చిన వాళ్ళందరికీ సరిగ్గా మర్యాదలు జరుగుతాయో లేదో అన్నది ఆ స్ట్రెస్ ఉంటుంది. అయ్యో అమ్మాయి పెళ్ళై వెళ్ళిపోతుంది అని చెప్పి ఆ బాధ ఉంటుంది. ఇవన్నీ ఉంటాయండి. అలాంటప్పుడు ఏదో పిల్లికి చెలగాటం ఎలక్కి ప్రాణ సంకటం అన్నట్టుగా ఆడపెళ్లి వాళ్ళతో అలా చేయడం అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుందండి. ఏదో సరదాగా అందరూ కలిసి పెళ్లి చేసుకోవడం, సరదాగా కబుర్లు చెప్పుకోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు జోక్స్ వేసుకోవడం, అట్లా వియ్యపురాలు ఏవో వియ్యపురాలు పాటలని, ఆ వియ్యపురాలు మర్యాదలని అలా సరదాగా చేస్తారండి. అలాంటివన్నీ బాగానే ఉంటాయి. కానీ ఇంకా ఇలాంటివి ఇంకా వాళ్ళని కొంచెం కష్టపెట్టడం ఇలాంటిది నాకు అంత సరిగ్గా అనిపించదండి. ఇప్పుడు లేవులేండి, ఇప్పుడు చాలా మటుకు తగ్గిపోయాయి. ఇదివరకు నా చిన్నప్పుడు నుండి ఇవన్నీ ఏంటి ఇవన్నీ అని అనుకునేదాన్ని నేను. ఇప్పుడు ఏం లేదండి. ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ అయిపోయారు, బాగా బిహేవ్ చేస్తున్నారు. అదే ఇవాళ నేను చెప్పాలనుకున్న మాట అండి. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు.